Aditya.
Yes sir.
Sandeep.
Present sir.
Suryakiran.
Yes sir.
Srikanth.
Yes sir.
Apoorva.
Present sir.
వెళ్ళు. చూడండి పిల్లలు, మీరందరూ బాగా చదువుకోవాలి. అప్పుడే మీ స్కూల్కి గౌరవం, మీ మాస్టర్కి గౌరవం. అర్థమైందా?
ఒరే, సుమతక్క రోజు క్లాస్ రూమ్ దాకా వచ్చి ఇదే మాట చెబుతుంది, ఎందుకో తెలుసా? ఎందుకో? మాస్టర్ కి సుమతక్కకి లవ్వురా love.
Good morning sir.
ఈ రోజు మీ ఇద్దరికి విడుదల.
అదట్రా,
ఇంకెప్పుడు జైలుకు రాకండి.
మీరు ఎప్పుడు చెప్పేదే మేము ఎప్పుడు చేశాం గనక. సార్, తమకు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం బాగా తెలుసట. నేను ఒక బీభత్సమైన గాయకుడు తమకు తెలుసు. తమరు ఒక రికమెండేషన్ లెటర్ రాసిస్తే.
ఏ అక్కడ కూడా కన్నం వేయడానిక? సంవత్సరం పాటు జైలుకు రాకుండా ఉంటే రాసిస్తాను. ఇది తీసుకుని సంతకం పెట్టండి. ఇదిగో గోవిందం, ఈ లెటర్ వెంటనే పోస్ట్ చేయి. బ్రతికుండగా అంతే బాగుంటుంది.
ఎవరి సార్?
మా దూర బంధువు రామ్మూర్తిని 50 లక్షల ఆస్తిపరుడు. వారసులు ఎవరూ లేరు. ఉన్న ఒక్క మగ మనవడు 30 ఏళ్ల క్రితం తప్పిపోయాడు. ఇంతవరకు చూసి చూసి ఈనాపోతున్నాడు. లక్షలాస్తి దేవాలయం పాలు కాబోతుంది. ఏదో చివరిసారి చిన్న పరామర్శ రాశాను, అందితే బాగుంటుంది.
అలాగే సార్. ఈ రిక్షాలు కొట్టేసి ఎంతకాలం లాగుదాంరా?
ఏం పర్లేదురా, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం మీట్ అవుతాను, ఛాన్స్ అడుగుతాను. అప్పుడు నువ్వేనా సెక్రటరీ?
అది కాదురా, నువ్వే ఒక రికార్డింగ్ థియేటర్ కట్టావనుకో, ఆ బాలుయే నీ థియేటర్కి వస్తాడు, ఆయనకు నువ్వు ఛాన్స్ ఇవ్వచ్చు, నువ్వే నీ థియేటర్ లో పాడుకోవచ్చు.
బీడీలకు డబ్బులు, నాకు రికార్డింగ్ థియేటర్.
అది కాదురా, జైలరు చావు బతుకుల మధ్య ఉన్న ముసలి రామూర్తి గురించి చెప్పలేదు?
అవును.
ఆ మూగ మనవడు నువ్వే 30 ఏళ్ల క్రితం పోయినాడు, ఏం గుర్తుంటాడు?
కాదు.
నువ్వు మూగవాడిగా నటిస్తే చాలు. Balu recording theatre, chance, fans, డబ్బు.
బాగానే ఉంది. మరి ముసలాడి అడ్రస్ ఎలారా?
ఇదిగో సెంట్రీ దగ్గర కొట్టేశాను, అడ్రస్ పట్టేశాను.
బా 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 బా.
మనవడు రాడు, గినవడు రాడు, ఏ గంటల్లో ఉన్నాడు. ఆస్తి రామాలయానికి రాయించిస్తే
ఏంటంటే రామాలయం? ఆయనకు శివుడు అంటే ప్రాణం. ఆస్తిని శివుడికి రాస్తేనే ఆ ప్రాణం తృప్తిగా పోతుంది.
వాడు గాడిదలో వస్తున్నాడు. ఆ గదిలో
మోగోడా ఎక్కడున్నావురా?
ఆయన మోగమనోడు.
ఏమండోయ్, మీ మూగ మనవడు వచ్చాడు, మీ మనవడు వచ్చాడు.
బాబా బాబా
మోగడా,
బా
మోగబాబు వచ్చావా?
బాబా
30 ఏళ్ళ నుంచి ఏమైపోయావురా?
బాబా
జీవిత ఖైదీ కూడా 14 ఏళ్లకే కదరా విడుదల.
బా. ఏంటి ఖైదీ విడుదల అంటాడు, ముసలాడు కనిపెట్టేశాడా?
ఎప్పుడైతే ఏమిలండి, వచ్చాడుగా, కంగారు పడుతున్నాడు. మనసారా కౌగిలించుకుని వదిలిపెట్టకండి, పట్టుకోండి.
బా
ఏమిటి బాబు, ఏమిటంటాడు?
ఇందాక ఈయనన్న మాటల్లో పట్టుకోండి విడిచిపెట్టకండి ఈయనకి ఇష్టం ఉండవండి.
బా
<laughs> తాతయ్య గారిని కదా పట్టుకోమంది, పోలీసులు కాదు కదా.
బాబా
మళ్ళీ పెద్ద అంటాడు ఒకటి.
మా వాడికి పోలీసులు జైలు అంటే కూడా గెట్టవండి.
బా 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 బా
బాబు, నా జబ్బు విషయం నీకు ఎలా తెలిసింది?
బా బా బా.
ఏమిటంటాడు?
జైల్లో కల్లోకి వచ్చిందంట.
అదే బాబు రక్త సంబంధం. నేను దుప్పటి కప్పుకోకుండా పడుకున్నప్పుడు నా ఆత్మ లేచెళ్ళి నా మనవడి కల్లో చెప్పిందన్నమాట.
ఆత్మని బొంద. ముందు నువ్వు బకెట్ ఇప్పుడు తన్నేస్తారా ముసలోడా. బాబా
ఏమిటి ఆలోచిస్తున్నావు బాబు?
బాబా బాబా.
నీకు తొందరగా నయం కావాలని భగవంతుని ప్రార్థించుకుంటున్నాడు.
ఇంకేం నయం, డాక్టర్ డేటు కూడా పెట్టేశాడు.
బాబా బాబా.
ఎన్నాళ్ళకి డేట్ ఎట్టారని అడుగుతున్నాడు.
పదే 10 రోజులు.
బా బాబా బాబా.
ఏమిటా ఆనందం?
తను చచ్చినా మిమ్మల్ని చావనివ్వను అంటున్నాడు.
బా.
ఏమిటంటున్నాడు?
తాతకి వారసుని మనవణ్ణి నేనున్నాను కదా, వీళ్ళంతా ఎందుకు ఎళ్ళమను అంటున్నాడండి.
బా బా.
వెళ్ళండి బాబు, కబురు వచ్చాక వద్దురు గాని.
బా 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 బా.
పదండి పదండి పదండి.
ఏమిటి బాబు?
స్థిరాస్తులు కాక బ్యాంకులో ఎంత డబ్బుంది అని అడుగుతున్నాడు.
బా.
20కి పైనే ఉంటుంది.
అబే అబే.
ఏమిటి?
బ్యాంకులో దొంగతనాలు జరుగుతున్నాయి కదా, ఆ డబ్బు ఇంటికి తెస్తే తనే నొక్కేస్తానంటున్నాడు.
బా.
కాళ్ళు కాళ్ళు కాళ్ళు. తాతగారు, ఇక నుంచి మీ మనవడు మీ సకల సేవలు తనే చేస్తాడు.
మా మాధవరావు అన్నయ్య మనసు మార్చుకోవడం లేదు, ఎప్పుడు మారతాడో ఏమిటో.
మారడానికి మనిషి అయితేగా రా ఎందుకు మారుతుంది?
రాజా అన్నయ్య అయినా మంచి మనసు మార్చుకోకుండా ఉంటే చాలు.
అంత సులభంగా మారళ్లే మీ రాజా అన్నయ్య.
ఆ బాగుంది ఈ లంగా, ఎక్కడికన్నా?
బాగుందా? నాలంగా మీ రాజా అన్నయ్య చేత కొనిపించా. నీకు కావాలంటే చెప్పు, కొనిపిస్తా.
నాకొద్దమ్మా.
ఎందుకొద్దు? అడుగో మీ రాజా అన్నయ్య. చిన్నొడ్డింపు వడ్డించేస్తాను, పట్టుకో. నువ్వు ఇంటికి వెళ్ళు.
పద.
ఎక్కడికి?
బట్టల షాప్కి.
ఏ, నీ పెళ్లికి బట్టలు కొనాలా?
కాదు, మన కార్యానికి నీకు పట్టు పంచుకుందామని. నాకు కాదులే, మీ చెల్లెలు ఇలాంటి లంగా అడిగింది, కొనిద్దామని. పద.
దానికి నువ్వెందుకు? అలాంటిది నేను కొని పంపిస్తా, ఆ లంగా ఇవ్వు.
అయితే సరే.
ప్లీజ్, ఇక్కడ కాదు, ఇంటికెళ్ళి ఇప్పి పంపు. Hi baby.
ఏమ్మా శాంతమ్మా, రాజాబాబుని త్వరగా పెళ్లి చేసుకుని సంవత్సరం తిరగకుండా బిడ్డను కానివ్వండి. రాజాబాబుకు పిల్లలంటే చాలా ఇష్టం.
ఏం బావా, పెళ్ళయ్యాక పిల్లల్ని కనడానికి సంవత్సరం కావాలా? 10 నెలలు చాలదు.
నువ్వు 5 నెలలకే కంటావు. సంవత్సరానికి 3 కాన్పులు, కాన్పుకు 3. ప్లీజ్, ఇంతకంటే అడక్కు. బాబు.
Good morning uncle.
Good morning. ఇది తీసుకెళ్ళి మీ నాన్న చూడకుండా నేను ఇచ్చానని చెప్పి సుమత ఇవ్వు.
అలాగే.
బాబు, ఇది ఎక్కడుంది?
అత్తయ్య, రాజా బాబాయ్ నీకు ఇది ఇమ్మన్నాడు.
ఏమిటది? సుమతి, వాడు నీకు ఇది ఎందుకు పంపించాడు?
లేదు, నేనే అడిగాను అత్తమ్మని, కొని పంపించింది.
పార్వతి, మొన్న పళ్ళు పంపినప్పుడే చెప్పాను, మీ అమ్మకి ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదు. తను చేరుకున్నప్పుడు తనే ఇవ్వచ్చుగా, అడ్డమైన వాళ్లతో పంపటం ఏమిటి?
అదేమిటండి, పెద్దదనైనా ఆలోచించకుండా బుద్ధి లేదంటారేమిటి?
అమ్మా పార్వతి, ఈ 2 నెక్లెస్ సెట్లో నీకేది నచ్చిందో తీసుకోమ్మా.
అత్తయ్య, ఇవ్వదలుచుకుందేదో ఇలా నువ్వే తీసుకొచ్చి ఇవ్వచ్చుగా. ఆ రాజాగారితో పంపటం నన్ను వేధం చేయటానికా?
నేను పంపానా? లేదు బాబు.
పంపలేదా? వెళ్ళు, వెళ్ళి అది వాడు మొహాన్ని కొట్టి అడగాల్సింది వాడు మొహాన్ని అడిగేసిరా. వెళ్ళు.
ఏమమ్మా సుమతి, ఏం జరిగింది?
నాకు లంగా గుడ్డ కొనివ్వమని నిన్ను ఎప్పుడైనా అడిగానా? మన ఇళ్ల మధ్య గొడవలు తెలుసు కూడా ఇంకా కక్షలు రెచ్చగొట్టడానికి అయితే నేనేం అనాథను కాను. నాకు నచ్చినా నచ్చకపోయినా వాళ్లకు నచ్చింది కొనిపెట్టడానికి నాకు ఇద్దరు అన్నయ్యలున్నారు. ఇంకెప్పుడు పంపించకు.
ఆడపిల్లలు ఉసిరి పడితే మీరు బాగుపడరా?
ఏంట్రా మాకు చేపలు పెడతావు?
ఒరే తమ్ముడు, ఆగు, ఆగు, ఆగురా.
తమ్ముడు, ఆగు.
తీసుకెళ్ళిపోండి, తీసుకెళ్ళిపోండి, అందరినీ తీసుకెళ్ళిపోండి. కక్షలతో కొట్టుకునే వాళ్ళు కొంతమంది, కలిసిపోవాలని కొట్టుకునే వాళ్ళు కొంతమంది. నేను బ్రతికుండగా ఈ రెండిళ్ళు కలవ్వా, ఈ రెండిళ్ళు కలవ్వా.